బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన జీవితకాలంలో 9 రంజాన్లను చూశారు. ప్రవక్త మహనీయులు మక్కా నుంచి మదీనాకు వలస వచ్చిన తర్వాత రంజాన్ రోజాలను ఫర్జ్ అంటే తప్పనిసరి చేస్తూ ఖురాన్లో ఆదేశాలు వచ్చాయి. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 9 సంవత్సరాలు మాత్రమే జీవించి ఉన్నారు. రంజాన్ వేళ ప్రవక్త మహనీయులు సహరీ, ఇఫ్తార్లలో ఏం తినేవారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆచరించిన విధానం ఏమిటి? సహరీ సమయంలో ప్రవక్త మహనీయులు తాజా పండ్లను తినేవారు. ఎక్కువగా తాజా ఖర్జూరం పండ్లతో ఇఫ్తార్ చేసేవారు. ఖర్జూరం పండ్లు దొరక్కపోతే ఎండిన ఖర్జూరాలతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇఫ్తార్ గావించేవారు. ఒకవేళ ఎండిన ఖర్జూరాలు కూడా దొరక్కపోతే గుక్కెడు నీళ్లతో ఇఫ్తార్ చేసేవారు. ఇఫ్తార్ సమయం అవుతుందనగా ఓ సహచరుడు మదీనాలోని ఎత్తైన మిద్దెపైకి ఎక్కేవాడు. ఆ ఎత్తైన ప్రాంతం నుంచి సూర్యాస్తమయాన్ని చూసేవాడు. సూర్యుడు అస్తమిస్తుండగా గట్టిగా కేక వేస్తూ సూర్యాస్తమయం అవుతోంది అని ప్రకటించేవాడు. ఈ ప్రకటన వెలువడగానే ప్రవక్త మహనీయులు తన నోటిలో ఒక ఖర్జూరం పండు వేసుకుని రోజాని విరమించేవారు. హజరత్ సల్మాన్ బిన్ ఆమిర్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: మీలో ఎవరైనా ఇఫ్తార్ చేస్తే ఖర్జూరంతో చేయండి, ఎందుకంటే అందులో శుభం, శ్రేష్టత ఉంది. ఒకవేళ ఖర్జూరం దొరక్కపోతే నీటితో ఇఫ్తార్ చేయాలి, ఎందుకంటే అది పవిత్రమైంది. హజరత్ జైన్ బిన్ ఖాలిద్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త మహనీయులు ఇలా సెలవిచ్చారు: ఎవరైనా ఒక ఉపవాసికి ఇఫ్తార్ చేయించినా లేక ఒక యోధునికి జిహాద్ కొరకు సామాను సమకూర్చినా అతనికి ఉపవాసికి లభించే పుణ్యం ఇంకా యోధునికి జిహాద్ చేయడం వల్ల లభించే పుణ్యం లభిస్తుంది. హజరత్ అబ్దుల్లా బిన్ ఆమిర్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ఇలా ఉంది: దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలవాటు ఏమిటంటే ఆయన రోజా విరమణ చేసేటప్పుడు ఇలా దువా చదివేవారు: ఓ అల్లాహ్, దాహం తీరింది, నరాల్లో సత్తువ చేకూరింది. అల్లాహ్ తలిస్తే పుణ్యం కూడా ప్రాప్తిస్తుంది.
హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం ఇలా ఉంది. రాత్రి ఈ వైపు నుంచి రావడం మొదలయ్యి పగలు ఆ వైపు నుంచి తిరగడం మొదలయ్యి ఆపై సూర్యుడు అస్తమించినప్పుడు ఉపవాసికి రోజా విరమణ సమయం అవుతుంది. హజరత్ సహెల్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. ప్రజలు ఇఫ్తార్ చేయడంలో తొందరపడే వరకు క్షేమంగా ఉంటారు. ఇక సహరీ విషయంలో ప్రవక్త మహనీయులు నెమ్మదిగా వ్యవహరించేవారు. ఒకసారి హజరత్ బిలాల్ రజియల్లాహు అన్హు పదరవేళ అజాన్ ఇవ్వసాగారు. ఆ సమయంలో ప్రవక్త మహనీయులు ఇంకా సహరీ తినడాన్ని సహచరులు చూశారు. మరోసారి ప్రవక్త మహనీయులు సహరీ సమయంలో మేక మాంసాన్ని తినసాగారు. హజరత్ అలీ రజాల్లా అన్హు కూడా ఆయనతో ఉన్నారు. అప్పుడు హజరత్ బిలాల్ రజాల్లా అన్హు అక్కడికి వచ్చారు. ఓ దైవ ప్రవక్త, సమయం అయిపోయింది, నేను అజాన్ ఇవ్వడానికి వెళుతున్నాను అని చెప్పారు. తర్వాత అజాన్ ఇవ్వడానికి సిద్ధపడుతుండగా ఆయనకు ఓ సందేహం కలిగింది. ప్రవక్త మహనీయులు సహరీ పూర్తి చేశారా లేదా? వెంటనే బిలాల్ రజాల్లా అన్హు వెనక్కి వచ్చేశారు. ఆయన ఊహించినట్టుగానే ప్రవక్త మహనీయులు ఇంకా సహరీ భుజిస్తున్నారు. అది చూసి బిలాల్ రజాల్లా అన్హు ఇలా అన్నారు, దైవప్రవక్త, allah సాక్షిగా చెబుతున్నా, సహరీ సమయం అయిపోయింది. ఇది విని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన చేతులను సహరీ నుంచి వెనక్కి తీసుకున్నారు. బిలాల్ రజాల్లా అన్హుతో ఇలా అన్నారు, ఓ బిలాల్, సహరీ సమయం ఇంకా ఉంది. కాకపోతే నువ్వు అల్లాహపై ప్రమాణం చేసేసరికి ఆయన దానిని వెనక్కి తీసుకున్నాడు. నీ ప్రమాణం ఎక్కడ అబద్ధం అవుతుందోనని సహరీ సమయాన్ని వేగిరంగా ముగించాడు.